ఇక డీటెయిల్స్ లోకి వెళితే తిరుపతి జిల్లా కోట మండలం తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డిని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, జిల్లా రైతు విభాగం కార్యదర్శి నెల్లూరు మోహన్ రెడ్డి, వెంకన్నపాలెం సర్పంచ్ మధు యాదవ్ ఆధ్వర్యంలో మండలంలోని పలు పంచాయతీల నుండి వచ్చిన కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి కొక్కుపాడు గ్రామంలోని పలగాటి భాస్కర్ రెడ్డిని కలిశారు. గజమాలలు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జలీల్ అహ్మద్ మాట్లాడుతూ టిడిపి ఆవిర్భావం నియోజకవర్గం పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న పలగాటి భాస్కర్ రెడ్డిని కోట మండల పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నియమించడం అందరికీ ఆమోదయోగ్యమేనని చెప్పారు. సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ నిర్ణయాన్ని తాము ఎప్పుడూ శిరసా వహిస్తామని తెలిపారు. గతంలో పార్టీ బలోపేతానికి ఎంతలా కష్టపడి పనిచేశామో అలాగే నూతన అధ్యక్షుడిగా ఎంపికైన పలగాటి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కందల బాలయ్య, ఎంపీటీసీ సభ్యులు శంషుద్దీన్, దారా సురేష్, నారాయణ, బీసీసీఎల్ అధ్యక్షులు చాపల శ్రీనివాసులు, పురిణి శ్రీనివాసులు, తల్లాం శ్రీనివాసులు, మారంశిరెడ్డి శ్రీధర్ రెడ్డి, మైనార్టీ నాయకులు నౌషద్, నయాబ్ రసూల్ మరియు తిరుమల శెట్టి, కోటేశ్వరరావు, చిట్టి, హరి, సిద్దపరెడ్డి, పోలమ్మ పాల్గొన్నారు.
గత వారం రోజుల నుంచి కోట మండలాధ్యక్ష పదవి ఎవరికి వరిస్తుందని అంతా కూడా మండలంలో నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఎంతో ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దాన్ని మన ఎమ్మెల్యే గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీకి విశిష్ట సేవలు అందించిన పలగాటి భాస్కర్ రెడ్డి గారిని నిన్న ఏకగ్రీవంగా అందరూ మండలంలోని నాయకులందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఏకగ్రీవంగా భాస్కర్ రెడ్డి గారిని ప్రబోధించడం, సునీల్ అన్న గారు, పరిశీలకులు అందరూ కూడా భాస్కర్ రెడ్డి గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అందరూ సమిష్టిగా సమిష్టి నాయకత్వంలో ఇటు మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అక్కడ జలీల్ అహ్మద్ గారు కానివ్వండి, మధు యాదవ్ గారు కానివ్వండి, మన శ్రీనివాసులు గారు, కందల బాలకృష్ణ యాదవ్ గారు కానివ్వండి, దారా సురేష్ గారు కానివ్వండి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా ఆయనకు అభినందనలు తెలియజేయడానికి ఇక్కడ విచ్చేసి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి భాస్కర్ రెడ్డి గారు ఎంత కృషి చేస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ చాలా పండగ వాతావరణం కనపడుతుంది మన భాస్కర్ రెడ్డి గారి ఇంటి దగ్గర. కోట మండలం కన్వీనర్ ఎలక్షన్ ఒక పెద్ద ఘట్టం యుద్ధంలాగా జరిగింది. కానీ లాస్ట్కి మన ఎమ్మెల్యే గారు చాలా చాకచక్యంగా, చాలా తెలివిగా, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా, ఎవరిని నొప్పించకుండా, ఎవరికి వివాద రహితుడైనటువంటి మన భాస్కర్ మా మామ భాస్కర్ రెడ్డి గారిని ఎన్నిక చేయడం అందరికీ హర్షణీయం. అందులో భాగంగా ఈరోజు కోట మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కొత్తపాలెం, జరుగుమల్లి, అగ్రహారం, విద్యానగరు, కోట, రుద్రవరం, తిన్నెలపూడి అన్ని గ్రామాల నుంచి నాయకులు మొత్తం తరలి వచ్చి శుభాకాంక్షలు తెలిపేదానికి మన భాస్కర్ రెడ్డి గారికి తెలుపుతూ ఈరోజు అందరం ఇక్కడ ఏకమయ్యి అందరూ హర్షధ్వానాలతో విజయోత్సవాలు చేసుకుంటున్నారు.
మనందరికీ తెలుసు, గత పది రోజుల నుంచి మన కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎవరు ఉండాలి అని ప్రతి ఒక్కరు కూడా మల్లగుల్లాలు పడుతున్న సందర్భంలో ఎలక్షన్స్ అనేది ఒక అనివార్యమైంది. ప్రజాస్వామ్యబద్ధంగా అధ్యక్షుని ఎన్నిక పార్టీ సిద్ధాంతాలకు లోబడి చేయాలని మన గౌరవ అతిథి అయినటువంటి శివకోటారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ ఎన్నిక జరగడం, దాంట్లో కూడా ఎక్కువ మ్యాక్సిమం అభిప్రాయం అభిప్రాయాన్ని ఎమ్మెల్యే గారి పైన మన సోదరులందరూ కూడా ఆయన మీద వదిలేయడం జరిగింది. ఈ సందర్భంలో ఆయన ఎంతో చాకచక్యంగా మన కోట మండలానికే కాకుండా గూడూరు నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తి, పెద్దలు, గౌరవనీయులు, మాకెంతో ఆప్తులు, మా కుటుంబానికి ఆప్తులైనటువంటి పలగాటి భాస్కర్ రెడ్డి గారిని ఆయన పేరును ప్ర ప్రతిపాదించడం మా అందరికీ సంతోషం అనిపించింది. ఈరోజు నేను కూడా ఆ ఎలక్షన్లో అధ్యక్షుడిగా ఉండాలని భావించాను. కానీ ముందుగానే నేను ఎలక్షన్కి ముందే భాస్కర్ రెడ్డి వచ్చి అడగడం, నాకు అంత పెద్ద బాధ్యత మోసేటువంటి పరిస్థితి ఇప్పుడు వద్దు, మీరున్నారు కదా, మీరు దాని మీరు దానికి అర్హులు, మీరు కానివ్వండి అని చెప్పి మమ్మల్ని ముందుగా చెప్పేశాడు. తర్వాత మా ఎమ్మెల్యే గారి అభిప్రాయాన్ని మేమందరం కూడా ఎటువంటి మా మనసుల్లో ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన అభిప్రాయాన్ని గౌరవిస్తాం, ఆయన నిర్ణయాన్ని శిరసా వహిస్తాం. గతంలో మేము కోటలో కానివ్వండి, కోట మండలంలో కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే పార్టీ కోసం కష్టపడ్డామో, ఏ విధంగా అయితే పార్టీ అధికారం కోసం, అధికారం చేపట్టడం కోసం శాయశక్తుల ఏ విధంగా అయితే మనం మండలం మొత్తం అందరూ ఒక అభిప్రాయానికి వచ్చామో, ఏ విధంగా విజయాన్ని చేకూర్చామో, అప్పుడు ఏ విధంగా అయితే కష్టపడ్డామో అదే విధంగా ఏమాత్రం తగ్గకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ మేము ఈ పార్టీకి మండల అధ్యక్షుడిగా నియమితులైనటువంటి భాస్కర్ రెడ్డి గారికి మా సపోర్ట్ ఎల్లవెల్లలా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా మాటని గౌరవించి ఇప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి సోదరుడికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా అభిప్రాయం నేను ఏదైతే చెప్తున్నానో మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ మన గౌరవ శాసనసభ్యుల ఆదేశం ఇది, హండ్రెడ్ పర్సెంట్ పాటించాలని ప్రతి ఒక్కరు కూడా ఈ మాట మీద నిలబడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.